హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రికి కోర్టు నోటీసులు, ఆందోళనలో పార్టీ నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై పరువు నష్టం దావా వేశారు బీజేపీ నాయకులు. గత మే నెలలోని జరిగిన ఎన్నికల సందర్భంగా తమపైన అబద్ధాల ప్రచారం చేశారంటూ బీజేపీ పరువు నష్టం దావా వేసింది. దీనిపై హైదరాబాదులోని ప్రజాప్రతినిధుల కోర్టు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి నోటీసులు పంపింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మేలో జరిగిన లోక్సభ ఎన్నికల సందర్భంగా బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను ఎత్తివేస్తుందని ఎన్నికల సభలలోని ప్రచారం చేశారు. దీనితో ప్రజలలోని గందరగోళం నెలకొంది. తమ పార్టీ పైన అపనమ్మకం కలిగిందని, రేవంత్ రెడ్డి చేసిన అబద్ధపు ప్రచారం వల్ల తమ పార్టీకి నష్టం జరిగిందని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. బీజేపీ ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు రేవంత్ రెడ్డి చేసిన ప్రచారంలో నిజం లేదని, ప్రజల్లో పార్టీపై అపనమ్మకం కలిగించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారని, తమ పార్టీ పరువుకు నష్టం కలిగించిన రేవంత్ రెడ్డి పైన చర్యలు తీసుకోవాలని ఆయన పరువు నష్టం దావా వేశారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి తప్పుడు ప్రచారం చేయడం తమ పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించిందని ఆయన పేర్కొన్నారు. మే నాలుగవ తేదీన కొత్తగూడెం సభలోని రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారని ఆయన పేర్కొన్నారు. అందుకు సంబంధించిన ఆధారాలు కూడా తమ వద్ద ఉన్నాయని వారు పేర్కొన్నారు. ఇక బీజేపీ వేసిన పరువు నష్టం దావా కేసులో రేవంత్ రెడ్డికి కోర్టు నోటీసులు జారీ చేసింది. ఇక ఈ విషయాన్ని వెంకటేశ్వర్లు తరపున కోర్టుకు హాజరైన న్యాయవాది హంసదేవినేని వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి కోర్టుకు ఎప్పుడు రావాలి అన్న విషయాన్ని న్యాయస్థానం నిర్ణయిస్తుందని తెలిపారు. ఎస్సీ ఎస్టీలకు బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను ఎత్తివేస్తుందని రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన ప్రజాప్రతినిధుల చట్టం ప్రకారం పరువు నష్టం దావా వేసినట్లు వివరించారు. మరి బీజేపీ వేసిన పరువు నష్టం దావాపై రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారో, నోటీసులకు ఏం సమాధానం చెప్తారో తెలంగాణలో ఆసక్తిని రేకెత్తిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.